మరి ఏం ఒప్పందమో ఈ Som Distilleries ఏందో, దిగ్విజయ్ సింగ్ గారా, దర్యాప్తు లేకుండానే ఇవాళ సింపుల్గా యూటర్న్ క్యాన్సిల్ ఎట్లా ప్రవేశపెట్టిర్రు, ఏ బేసిస్లో ఆ కంపెనీని తీసుకున్నారు, ఆ కంపెనీ మెరిట్స్ ఏంది, ఎట్లా రద్దు చేసుకుంటున్నారు ఇవాళ తెలియద్దా రాష్ట్ర ప్రజలకు తెలియద్దా? సో దీని మీద ఉట్టిగానే క్యాన్సిల్ చేసినంత మాత్రాన కాదు, ఇందులో తప్పైతే అర్థమైపోయింది. jupally krishna rao గారు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయినరు అని అర్థమైపోయింది. మంత్రి గారికి తెలిసి జరిగిందా తెలియక జరిగిందా? ఫస్ట్ వస్తలేదు, సెకండ్ వస్తుంది, థర్డ్ ఆయనకు సమాచారం లేదు, బీవరేజెస్ కార్పొరేషన్ వాళ్ళే తెచ్చిర్రు, అధికారులే తెచ్చిర్రు అని. తర్వాత ఫోర్త్ లేదు లేదా చాలా గొప్ప కంపెనీ అది, దేశంలో పెద్ద తోపు కంపెనీ అది, ఎన్నో రాష్ట్రాలలో చేస్తుంటారు, అది రావడం మా ఘనత, దాన్ని తీసుకురావడం మా కాంగ్రెస్ ప్రభుత్వం ఘనత అని అది. మళ్ళీ ఇవాళ ఏ లేదు లేదు ఆ కంపెనీ అంతా కొంచెం మంచిగా లేదు, కథ కార్ఖానం, అదో పెద్ద కల్తీ కంపెనీ, అజ్జేవాటి సావులైనాయి, రుణాలైనాయి, అందుకే క్యాన్సిల్ చేస్తున్నాం. అయిపోయిందా? సింపుల్. ఇందులో ముద్దాయి jupally krishna rao గారు ఉన్నారా? లేదు, ఆయనకు పైనుంచి ఆదేశాలు వచ్చినాయా? దీని మీద విచారణ జరగాలి. ఇది కేవలం ఒక కంపెనీ మీదనే కాదు, దాంతో పాటు ఎన్నో కంపెనీలు వస్తున్నాయి. ఎన్నో కంపెనీలు కూడా ఒక ఐదు కంపెనీలు ఏదో తెద్దాం అనుకున్నారంట, ఏమేమో పేర్లు ఉన్నాయి, వాటన్నిటి మీద కూడా దర్యాప్తు జరగాలి. ఇట్లాంటి ప్రాసెస్లో నచ్చినట్టు తెచ్చుడు, మళ్ళా వెనక్కి తీసుకున్నాడు ఇదంతా కాదు, దీని మీద విచారణ జరగాలి. మేము కూడా మేము అసలు యాక్చువల్లీ దీని మీద న్యాయబద్ధంగానే పోదాం అనుకున్నాము. వెకేషను, హైకోర్ట్స్ ఇవన్నీ కూడా నడుస్తున్నాయి కాబట్టి దీని మీద ఓపెన్ లెటరు సీఎం గారికి రాసినాము. మరి దాంతో బుద్ధి తెచ్చుకొని వాళ్ళు వెనక్కి తీసుకోవడం ఈ డిసిషన్ మంచి పరిణామమే, కానీ చట్టపరంగా కూడా దీని మీద ఖచ్చితంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. ఇట్లాంటి కంపెనీస్ రేపు మళ్ళా, ఎందుకంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ కోసం దీన్ని వెనక్కి తీసుకున్నారా అని కూడా డౌట్ ఉన్నది. ఆంధ్రప్రదేశ్లోనేమో నిన్న అంత వీడియోలు చూసిర్రు, లోడ్ల లోడ్ల కింగ్ఫిషరు ఆ బ్రాండ్ దొరకడం, ఇక్కడ దొరకలేదు అని క్రియేట్ చేయడం. అంటే షార్టేజ్ని ఎట్లా షార్టేజ్ని వీళ్ళే క్రియేట్ చేసి, ఆర్టిఫిషియల్ షార్టేజ్ క్రియేట్ చేసి వీళ్లకు సంబంధించిన కంపెనీలు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కంపెనీలను తీసుకొని వచ్చి ఇక్కడ డబ్బులు సంపాదించాలనే ప్రయత్నం చేసిర్రా? ఇది కేవలం ఇప్పుడు తాత్కాలికంగా వెనక్కి తీసుకుంటున్నారా? రేపు మళ్ళా sarpanch, Z P T C, M P T C elections, local body elections అయిపోయిన తర్వాత మళ్ళా తీసుకొని వస్తారా? ఆ స్పష్టత రావాల్సిన అవసరం ఉన్నది. లీకులతోని కాదు. ఎట్లయితే jupally krishna rao గారు అధికారికంగా మంత్రి హోదాలో వాళ్ళ లెటర్ హెడ్లో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిండో, ఈ ఈ యొక్క కంపెనీకి, ఈ నకిలీ బీర్ కంపెనీకి నువ్వు ఎట్లయితే కితాబ్ ఇచ్చినవో, ఈ క్యాన్సలేషన్ విషయం మీద కూడా మాకు రిటర్న్ కావాల్సిన అవసరం ఉన్నది. ఇన్ రిటర్న్ అధికారికంగా ప్రభుత్వం వెనక్కి తీసుకుంటున్నాం, ఇకపై కూడా తేము, ఇట్లాంటి నకిలీ కంపెనీలను తేము. వచ్చే ముందు తెలంగాణ ఇక్కడ ఉన్న వినియోగదారుల ఆరోగ్య దృష్ట్యా ప్రభుత్వ ఖజానాని కూడా దాన్ని కన్సిడరేషన్లో తీసుకొని ఈ యొక్క కంపెనీల విషయం మీద చూసి ఆచితూచి అడిగేస్తామని అధికారిక స్టేట్మెంట్ కావాల్సిన అవసరం ఉన్నది. ఉట్టిగానే ఇట్లా దులిపేసుకొని అయిపోయింది, ఈ స్కామ్లో మేము జేబులు వేసేసుకున్నాం వదిలేసుకుంటాం అంటే కుదిరేది లేదు. డెఫినెట్గా దీని మీద ఒక క్లియర్ స్టేట్మెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. అట్లాంటిది ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. యా.